అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to my channel Bandhavi Bangalore. ఈ వీడియోలో ఏంటా అనుకుంటున్నారా? ఆంధ్ర వెళ్ళినప్పుడు సరదాగా కారు తీసుకొని ఫ్యామిలీతో అలా బయటకైతే షికార్కి వెళ్ళిపోయామండి. కాకపోతే ఆ రోజు చాలా ఎండ ఎక్కువగా ఉండటం వల్ల చెమటలు ఎక్కువ పడుతున్నాయి. అదే టైంకి కారులో ఏసీ కూడా పనిచేయలేదు. నేనైతే వీడియో తీస్తున్నాను, చాలా హ్యాపీగా అనిపించింది నాకు. నేను వీడియో తీస్తున్నప్పుడు ఇక విక్టరీ చూపిస్తున్నారు అన్నమాట మా హస్బెండ్. పిల్లలిద్దరూ వెనక్కి కూర్చున్నారు. పాప నేను ఒకే డ్రెస్ వేసుకున్నాం, అదంతా వేరే విషయం. వీడియో తీస్తున్నంతసేపు చాలా ఆనందం అనిపించింది. కానీ రికార్డ్ చేస్తున్నప్పుడు అంటే వాయిస్ ఓవర్ ఇస్తున్నప్పుడు కొన్ని విషయాలు అయితే నాకు మీతో మాట్లాడాలి, పంచుకోవాలనిపిస్తూ ఉంది. బైబిల్లో కొన్ని మాటలైతే నాకు జ్ఞాపకం వచ్చేసింది. అసలు ఈ వివాహ బంధం అంటే మనకి పెళ్లి రోజున మనం వాగ్దానాలు చేసుకుంటాం కదా, ప్రమాణాలు చేసుకుంటాం కదండి, జీవితాంతం కలిసి ఉంటానని, ఎన్ని కష్టాలు వచ్చినా మనసావాచ మీకు కట్టుబడి ఉంటానని, సమస్యలు వచ్చినా కానీ నేను విడవనని అట్లా. అయితే అసలు పెళ్లి రోజు నా ఈ చేసిన ఈ ప్రమాణాన్ని చూస్తే నాకు ఇంకొక మాట అయితే బాగా జ్ఞాపకం వస్తుందన్నమాట. ఏంటంటే అలలకు కొట్టుకుపోకుండా పడవను కాపాడే లంగర్ లాంటిదా ఈ వివాహ బంధం అని అనిపిస్తూ ఉంటుందన్నమాట. అంతేకాకుండా ఈ బైబిల్లో కొన్ని వచనాలు, లేఖనాలు కూడా నాకు జ్ఞాపకంలోకి వస్తున్నాయి, మీతో పంచుకోవాలనుకుంటున్నాను. అంటే దేవుడు జతపరిచిన వారిని మనుషులు వేరుపరచకూడదని, అలాగే వివాహ బంధంలో ఒడిదుడుకులు తట్టుకొని నిలబడిన మంచి భార్యాభర్తలను చూసి మనం ఎన్నో నేర్చుకోవచ్చు. మీరేమంటారు? అంటే ఇనుము చేత ఇనుమును పదునవునట్లుగా ఒకడు తన చెలికానికి వివేక పుట్టించినట్టు అనమాట. Bye friend.